కిషన్ రెడ్డిని గిల్లి రేవంత్ వెళ్లారు ఢిల్లీ. ఎస్, తెలంగాణ సీఎం రేవంత్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. కేంద్ర మంత్రుల్ని కలుస్తున్నారు. తెలంగాణకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు ఆయన.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మకాం వేశారు. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవియాని కలిశారు. క్రీడా వర్సిటీ, ఖేలో ఇండియా గేమ్స్ నిర్వహణపై చర్చించారు. తెలంగాణకి అవకాశం ఇవ్వాలని కోరారు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సహా పలువురు మంత్రుల్ని కలవనున్నారు రేవంత్ రెడ్డి. ప్రధాని మోదీ అపాయింట్మెంట్ కోసం కూడా రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. మరి బడే బాయ్ ఈ చోటా బాయ్ కి సమయం ఇస్తారో లేదో అన్నది ఆసక్తికరంగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లే ముందు, ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. తెలంగాణ అభివృద్ధికి సహకరించడం లేదని విమర్శిస్తున్నారు.
ఏ ఒక్క రోజు కూడా మమ్మల్ని ఏ మంత్రి దగ్గరికి తీసుకెళ్ళలే. కలిసినప్పుడు ఇచ్చిన కాగితం తీసుకుంటాడు, మేము లేనప్పుడు పోయి మంత్రులతో మాట్లాడొస్తాడు. సేమ్ జలశక్తి మినిస్టర్తో కూడా మేము మేము వెళ్తున్నాం అంటే ముందు రోజు సాయంత్రము ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్ పిలిచినాము, ఆల్ ఎంపీస్ మీటింగ్. లేదు నాకు ఢిల్లీలో మీటింగ్లు ఉన్నాయి అన్నాడు. సరే మంచిది, రేపు మేము ఢిల్లీకి వస్తున్నాం మంత్రిని కలవడానికి మాతానికి రాండి అంటే ఆ ముందు రోజే సాయంత్రం పోయి మంత్రి గారికి ఏం చెప్పిండు? సీక్రెట్ ఎందుకు కిషన్ రెడ్డి గారు? నువ్వు నిజంగా ప్రజల పక్షాన్ని తెలంగాణ పక్షాన్ని చెప్పేది ఉంటే మేము వచ్చేటప్పటికి నువ్వు అక్కడ మంత్రి దగ్గర కూర్చుంటే నువ్వు కూడా కేంద్ర మంత్రివే కదా, నీకు కూడా విజ్ఞప్తి చేస్తాం కదా, మా మా ఆవేదన ఏందో మీకు కూడా చెప్తాం కదా. మెట్రోకి పోతే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ మాకంటే ముందు రోజే పోయి కలిసి వస్తాం. జలశక్తి మినిస్టర్ దగ్గర మేము అపాయింట్మెంట్ తీసుకుంటే మాకంటే ఒక రోజు ముందు పోయి కలిసి వస్తాం.
బనకచర్ల విషయంలో, మెట్రో విషయంలో కేంద్ర మంత్రులపై ఒత్తిడి తేవాలని కిషన్ రెడ్డిని కోరారు రేవంత్ రెడ్డి. ఈ ఢిల్లీ పర్యటనలోనైనా తమకి సహకరించాలంటున్నారు రేవంత్. మరి రేవంత్ తీరుపై కిషన్ రెడ్డి ఎలా స్పందిస్తారో చూడాలి మరి.